హాయ్ అండి, welcome back to S S Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల ప్రేమపంజరం. గోవిందరాజు సీతాదేవి గారు రచించారు. నైన్టీన్ ఎయిటీలో వచ్చిందండి ఈ నవల. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. సాయంకాలం ఐదు గంటలు కావస్తోంది. రామచంద్రయ్య గారు హడావిడి పడిపోతూ ఇల్లంతా తిరుగుతున్నారు. కారణం ఏంటంటే కూతుర్ని చూసేందుకు పెళ్ళికొడుకు వస్తున్నాడు. రామచంద్రయ్య గారిది తాతలనాటి పెంకుటిల్లు. దాని చుట్టూ మట్టి ప్రహరీ గోడ. ప్రహరీ లోపల క్రమపద్ధతిగా పెంచిన మల్లెతీగ, ఎర్ర గులాబీ, జోకా మందార, సన్నజాజి, దానిమ్మ, జామ, కరివేపాకు చెట్లు అడవిలా పెరుగున్నాయి. వసారా నుంచి ప్రహరీ తలుపు వరకు దారంతా సిమెంట్ చేయించాడు రామచంద్రయ్య. వరండా తర్వాత పెద్ద సావిడి. ఆ సావిడిలో ఒక పక్క ధాన్యం బస్తాలు, ఓ పక్క పెసలు, మినుములు, కందులు మూటలు వేసున్నాయి. గోడలకి మూడు తరాల వారి పెళ్లి ఫోటోలు, ఫ్యామిలీ ఫోటోలు తగిలించున్నాయి. అవన్నీ మాసున్నాయి. అందులో ఉన్న పెళ్లి కొడుకుల ముఖాలు స్పష్టంగా లేవుగాని పెళ్లి కూతుళ్ళు పెట్టుకున్న వడ్డాణాలు, కంటెలు, కాసుల పేర్లు, కట్టి వంకీలు మాత్రం చక్కగా కనిపిస్తున్నాయి. ఆ ఫోటోల్లో రామచంద్రయ్య గారి పెళ్లినాటి ఫోటో కూడా ఉంది. అందులో పెళ్లి కూతురు అచ్చంగా సంపూర్ణలా ఉంది. అంటే రామచంద్రయ్య గారి భార్య పార్వతమ్మ చిన్నప్పుడు అందంగా ఉండేదన్నమాట. తన పెద్ద కూతురులా ఉండేదన్నమాట. సావిడి మధ్యగా పాతకాలం నాటి నగిషీలు చెక్కిన కొయ్య కుర్చీలు నాలుగు వేసున్నాయి. సావిడిలో మూలలకున్న బూజు దులిపిన పైన అక్కడక్కడా ఇంకా ఉన్నట్లే ఉంది. దాన్ని చూస్తూ నిట్టూర్చారు రామచంద్రయ్య గారు. ఎంత హంగులు చేసినా, ఎన్ని రిపేరీలు చేయించినా పాత కొంప పాత కొంపే. ఏదో తాతల్లాంటి ఇల్లని అచ్చొచ్చిందని ఈ ఇంటిని మార్చలేక ఇలాగే అవస్థ పడుతున్నాడు. ఈ ఊళ్ళో ఈ ఇంటికున్నంత గట్టిదనం మరే ఇంటికి లేదు అంటారు అందరూ. ఇప్పటికి నాలుగైదు సార్లొచ్చిన ఉప్పెనని తట్టుకుని నిలబడగలిగిందంటే తాతలు ఎంత గట్టిగా కట్టించుంటారో అర్థమవుతుంది. ఈ ఇల్లు చూసుకుని ఒక్కొక్కప్పుడు గర్వపడతాడు, ఒక్కొక్కప్పుడు బాధపడతాడు. బస్తీ నుంచి కూతుర్ని చూసుకునేందుకు పెళ్లివారు వస్తున్నారు. వాళ్ళసలే నాగరికులట. ఈ ఇల్లుని చూసి నవ్వరు కదా అనే అనుమానం పీకుతూ ఉంది. అందుకని మరీ జాగ్రత్తగా సర్దించాడు ఇల్లంతా. సంపూర్ణ ఊళ్ళోనే ఉన్న కాలేజీలో బీకాం మొదటి సంవత్సరంలో చేరింది. ఇంటర్లో ఉన్నప్పటి నుంచే పార్వతమ్మ పాఠం మొదలుపెట్టింది, ఆ అమ్మాయికి పెళ్లి చేసేయాలండి అని. ఊ అంటూ రెండు సంవత్సరాలు కాలయాపన చేశాడు. కానీ ఈ మధ్య శ్రద్ధ వహించాడు. ఊళ్ళో ఉన్న పిలకశాస్త్రిని పిలిపించి కూతురికి పెళ్లి కొడుకును వెతకమని మరీ మరీ చెప్పాడు. పిలకశాస్త్రికి పెళ్లిళ్ళు చేయడమే పని.
మీరీ మాట ఎప్పుడు చెప్తారా అని ఎదురు చూస్తున్నాను. సంపూర్ణమ్మకి మంచి పెళ్ళికొడుకుని వెతికి పట్టుకొస్తాను అన్నాడు. అండమే కాదు, ఆనాటి నుంచి వెతకడం ప్రారంభించాడు. ఇద్దరు ముగ్గురు అబ్బాయిల వివరాలు చెప్పాడు. రామచంద్రయ్యకి అవేం నచ్చలేదు. ఇంకేమైనా చూడవయ్యా అన్నాడు. పిలకశాస్త్రి మరో పది రోజుల తర్వాత వచ్చాడు. భేషైన సంబంధం చూశాను మన సంపూర్ణమ్మకి అన్నాడు పిలక సవరించుకుంటూ. వివరాలు చెప్పు రామచంద్రయ్య అడిగాడు. ఆ అబ్బాయి అందగాడు, ఆరడుగుల పొడుగునుంటాడు, చదువుకున్నాడు, బిఎస్సి అట, గవర్నమెంట్ ఉద్యోగంలో చేరాడు. అతనికి తల్లి తప్ప తండ్రి లేడు, తమ్ముడు తప్ప అక్క చెల్లెళ్ళు లేరు. అయ్యా, ఇది పెళ్ళికొడుకు వివరం. బాగానే ఉంది. మరి కట్నం మాటో అది చెప్పు. ఎన్ని వేలల్లో ఉన్నారు? ఎంతలో ఉన్నారో తెలియదు కానీ మనకి అందుతారు అన్న ధైర్యం నాకుంది. నీ బోడి ధైర్యం ఎవరికి కావాలి గాని మడత పేచీలు నాకు పనికిరావు. ముందు అన్నీ తెలుసుకుంటేనే గాని పిల్లని చూపించేది లేదు. వెళ్ళు, వెళ్ళి కట్న కానుకల వివరాలు కనుక్కుని రావయ్యా. నాకు తెలుసు మీరిలా అంటారని, అందుకే బస్తీకి వెళ్ళినప్పుడు వాళ్ళింటికి వెళ్ళి ఈ విషయం అడిగాను. సుందర్రావు తల్లి అంటే పెళ్ళికొడుకు తల్లి విసుక్కుంది. పిల్ల మంచి చెడ్లు, వాళ్ళ కుటుంబ వివరాలు ఇవన్నీ కాకముందు కట్నమెంత కట్నమెంత అని కాకిగోల చేస్తున్నారు. మాకు ముందు ముఖ్యం పిల్ల నచ్చాలి, తర్వాత మిగతా విషయాలు అన్నారండి. అందుకని తర్వాత తెలుసుకుంటాను. వాళ్ళని నాలుగు రోజుల్లో పిల్లని చూసుకునేందుకు రమ్మని చెప్పిరానా? రామచంద్రయ్య ఐదు నిమిషాలు ఆలోచించాడు. అక్కడే నిలబడి ఈ విషయాన్ని వింటున్న పార్వతమ్మ మెల్లగా అంది. పోనీ వాళ్ళనొచ్చి చూడమని చెప్పకూడదు? చెప్తానే చెప్తాను. వాళ్ళొస్తారు, చూస్తారు. తర్వాత మిగతా విషయాల్లో మాట కలవకపోతే ఈ చేసిన పనంతా వృధా కదా. పైగా పిల్లని ప్రతి వాళ్ళకి ఎలా చూపిస్తాం? మనకి సానుకూలం అవుతుందన్న ధైర్యం ఉన్నప్పుడే చూపించాలి. సరే కానివ్వు. అలాగే నువ్వెళ్ళి వాళ్ళను ఒకరోజు తీసుకురావయ్యా. అన్నట్లు శనివారం బాగుంది కదూ, ఆ రోజు వెళ్ళి వెంట తీసుకురా. ఇవిగో దారి ఖర్చులకి పది రూపాయలు పట్టుకెళ్ళు. రామచంద్రయ్య గారిచ్చిన నోటు అందుకుని పిలకశాస్త్రి లేచి వెళ్ళిపోయాడు. ఈ విషయాలన్నీ వింటూ నిల్చున్న రామచంద్రయ్య గారి రెండో కూతురు సుమిత్ర పొరుగును వెళ్ళి క్లాస్ పుస్తకాలు చదువుకుంటున్న అక్కకి చెప్పేసింది. అక్క, నిన్ను చూడ్డానికి పెళ్లి కొడుకు వస్తాడట శనివారం. ఎవరు చెప్పారే? పిలకశాస్త్రి నాన్నకి చెప్తున్నాడు. అప్పుడే నాకు పెళ్ళా? చదువు పూర్తి కాకుండానేనా? నేను చస్తే చేసుకోను, సంపూర్ణ కోపంగా అంది. వద్దు అని అమ్మకి చెప్పిరావే, చెల్లెలు సలహా ఇచ్చింది. సంపూర్ణ చివాలన లేచి వెళ్ళింది. తల్లి వంటగదిలో పనిలో మునుగుంది. అమ్మా, నాకిప్పుడే పెళ్ళొద్దమ్మా అంది కోపాన్ని మింగేస్తూ. ఇప్పుడే వద్దు అంటే అర్థమేంటే? నువ్వేం చిన్నపిల్లవా? ఇరవై ఏళ్ళు రాబోతున్నాయి. నీ ఈడుకి నేను ఇద్దరు పిల్లల తల్లిని.
ఆ కాలం వేరు, ఈ కాలం వేరు. కాలం ఎప్పుడూ ఒకలానే ఉంటుంది, మనుషులే ఉండడం లేదు. కాలేజీ చదువుల్లో చేరి పాతికేళ్లు పైబడ్డా బుల్లి పాపాయిలు అనుకుంటున్నారు ఈ కాలం ఆడపిల్లలు. అయినా నీ పెళ్లి విషయం మా బాధ్యత. నువ్వెందుకు తగుదునమ్మా అని కావాలి వద్దు అంటూ తయారవుతావు? ఇలా మాట్లాడడం ఏం బాగుండదు. ఇలా మాట్లాడడం ఏం బాగుండదు. మా కాలంలో మేం ఇలా అని ఎరుగాం. అదిగో మళ్ళీ మా కాలం అంటూ మొదలెట్టావు. అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు. నాకు అవన్నీ తెలియవు. ఈ సంబంధం అన్ని విధాలా బాగుంది. కుదిరిందా ఆ మూడు ముళ్ళు వేయించేస్తాం, లేదా మరొకటి చూస్తాం. ఎద్దునడిగి గంట కట్టం. కాలం ఎంత మారినా మనింట్లో మా మాట చెల్లి తీరాల్సిందే. పార్వతమ్మ గట్టిగా అనేసరికి సంపూర్ణ జవాబు చెప్పలేకపోయింది. ఆ రాత్రి అన్నం తినడం మానేసింది. తల్లి బ్రతిమిలాడింది. తండ్రి కేకలు వేశాడు. చెల్లెలు బాధపడింది. అయినా సంపూర్ణ కదల్లేదు, మెదల్లేదు. సంపూర్ణకి పెళ్లి చేసుకోవాలనుంది. కానీ చదువు మధ్యలో ఆగిపోతుందేమో అన్న బాధ పీకుతోంది. తన స్నేహితురాలు నిర్మలకి ఇలాగే ఇంటర్లో పెళ్లి చేశారు. భర్త ఇంకా చదువు అక్కర్లేదు అని ఉద్యోగం ఊరు తీసుకుని వెళ్ళిపోయాడు. అలాగే తనకే అవుతుందేమో. ఇదే ఆలోచనలతో రాత్రంతా నిద్రపోకుండా ఆలోచించి ఆలోచించి అలసిపోయింది. నాలుగు రోజులు గడిచిపోయాయి. పిలకశాస్త్రి మళ్ళీ వచ్చాడు. రేపే మంచిది, పెళ్లివారిని తీసుకొస్తున్నాను అని చెప్పి వెళ్ళాడు. అన్న ప్రకారం ఈరోజు ఐదు గంటలకి వాళ్ళొస్తారని పెళ్లి చూపుల ఏర్పాటు చేశారు రామచంద్రయ్య గారు. పార్వతమ్మ పెళ్లివారికి లడ్డూలు, కారబూంది టిఫిన్గా చేసుంచింది. కాఫీకి డికాషన్ వేసుంచింది. వాకిట్లో కొత్త ప్లాస్టిక్ బకెట్లో నీళ్లు, చెంబు, తువాలు పెట్టించింది. తను గుంటూరు జరీనేత చీర కట్టుకుని బొట్టు పెట్టుకుంది. భర్తకి ఇస్త్రీ పంచ లాల్చీ తీసిచ్చింది. చిన్న కూతురు సుమిత్ర పొట్టులంగా వాయిల్ ఓణి వేసుకుంది. పెళ్లివారి రాక కోసం అంతా రెడీగా ఉన్నారు. కానీ అసలైన పెళ్లి కూతురు సంపూర్ణ మాత్రం అలిగి ముఖమన్నా కడుక్కోకుండా అలాగే కూర్చుంది. పార్వతమ్మ నెమ్మదిగా చెప్పి చెప్పి విసుగొచ్చి కూతుర్ని తిట్టిపారేసింది. చదివేస్తే ఉన్నమతి కూడా పోయిందే నీకు. చదువుకున్న వాళ్ళకంటే చాకలి వాళ్ళు నయమంటారు ఇందుకే. సంపూర్ణ రుసరుసలాడుతూ లేచి వెళ్ళి మొహం కడుక్కునొచ్చి జడ వేసుకుంది. రోజారంగు జార్జెట్టు చీర కట్టుకుంది. అదే రంగు టూ బై టూ జాకెట్ వేసుకుంది. తలలో రెండు గులాబీలు ఆకులతో కట్టి తురిమింది. ముఖాన తిలకం దిద్దుకుంటూ అద్దం ముందు నిల్చుంది. తన ప్రతిబింబాన్ని చూసుకుని తృప్తిగా నిట్టూర్చింది. మనసులో ఒకటే ఆలోచనలు వేధిస్తున్నాయి. వచ్చే పెళ్ళికొడుకు ఎలా ఉంటాడో, అందంగా డ్రెస్ చేసుకుంటాడో, సింపుల్గా ఉంటాడో, అభిప్రాయాలు ఎలాంటివో, ఎక్కువగా మాట్లాడితే ఇష్టం ఉంటుందో ఉండదో. వాళ్ళింటికి పెద్ద కొడుకట, బాధ్యతలుంటాయి, విసుగే మరి. కానీ ఏం చెయ్యాలి? ఈ సంబంధం ఖాయమైతే పెళ్లి వెంటనే చేసేలా ఉన్నారు. కాలేజీకి గుడ్ బై చెప్పేయాలంటేనే బాధగా ఉంది. ఈ విద్యార్థిని జీవితం మరింక రాదు. నిజంగా ఇవి బంగారు రోజులు ఎవరికైనా సరే. ఈ హాయి సంతోషం మళ్ళీ రాదు. అక్కా అక్కా, పెళ్లివారొచ్చినట్లున్నారే, వాకిట్లోకి జట్కా బండొచ్చి ఆగింది.
సుమిత్ర వాకిట్లో నుంచే పెద్దగా కేక పెట్టడంతో గదిలో నిలువుటద్దం ముందు నిల్చున్న సంపూర్ణ ఉలిక్కిపడింది. ఆలోచనలకు ఆనకట్ట వేసి చప్పున గది వాకిలి దగ్గరికి రాబోయి మళ్ళా ఆగిపోయింది. తను పెళ్ళికూతురు, వాళ్ళకి ఎదురు వెళితే ఎలా? రామచంద్రయ్య, పార్వతమ్మ హడావిడిగా వసారాలోకొచ్చారు. మనింటికి కాదు నాన్న, ఎదురింటి వాళ్ళింటికి చుట్టాలెవరో వచ్చినట్టున్నారు. సుమిత్ర మాట వినిపించి సంపూర్ణ హమ్మయ్య అనుకుంటూ మళ్ళా అద్దం ముందు నిల్చుని చీర అంచులు సరిచేసుకుంటూ తలలో పువ్వుల్ని సర్దుకుంటూ నిల్చుంది. రామచంద్రయ్య వసారాలో అటు ఇటు పచార్లు చేస్తున్నాడు. పార్వతమ్మ అక్కడే నిల్చుంది. వీళ్ళింకా రాలేదేం చెప్పమా? భార్య ముఖంలోకి చూస్తూ అన్నారు. బస్సు అందలేదో, జట్కా అందలేదో, పిలకశాస్త్రి గారు తీసుకొస్తానంటే తీసుకొచ్చి తీరతాడు. అవును, ఆ ధైర్యంతోనే ఇంత ఏర్పాటు చేసుకున్నాం. కానీ అతను చెప్పిన టైంకి చాలా ఆలస్యమైందే. పొరుగురు నుంచి రావడం కదూ, ఓ గంట అటు ఇటు అవుతుంది మరి. మనం ఆతృత పడకూడదు. నిజమే, ఆతృత పడకూడదు. వాకిట్లో ఏదో జట్కా ఆగినట్లుంది. మీరు వెళ్ళండి, మనింటికిలానే ఉంది. పార్వతమ్మ తొందర పెట్టింది. కుర్చీ మీదుంచిన ఉత్తరయం తీసుకుని భుజాన వేసుకుని వాకిట్లోకొచ్చారు రామచంద్రయ్య గారు. జట్కాలోంచి పిలకశాస్త్రి దిగాడు. బాబూ దిగండి అన్నాడు. సావిడి గడపలో ఉన్న సుమిత్ర, వసారాలో పమిట నిండుగా కప్పుకుని నిల్చున్న పార్వతమ్మ, రామచంద్రయ్య బండిలో నుంచి దిగబోయే పెళ్లికొడుకు కోసం కళ్ళు ఇంత చేసుకుని చూస్తున్నారు. తెల్ల నిక్కరు, తెల్ల షర్టు, ఉంగరాల క్రాఫు, బొద్దుగా పొట్టిగా ఉన్న పద్నాలుగేళ్ల కుర్రాడు బండి దిగాడు. అతని చేతిలో చిన్న చేతి సంచుంది. దాన్ని గట్టిగా పట్టుకుని పిలకశాస్త్రి పరిచయం చేసిన రామచంద్రయ్య గారికి వినయం ఉట్టిపడుతూ నమస్కారమండి అన్నాడు. రామచంద్రయ్య గారు ప్రతి నమస్కారం చేస్తూనే బండిలోకి తొంగి చూశారు. ఆ బండిలో ఇంకెవరూ లేకపోవడంతో ఆశ్చర్యపోతూ శాస్త్రి అన్నారు ప్రశ్నార్థకంగా చూస్తూ. అయ్యా, ఈ అబ్బాయి పెళ్ళికొడుకు తమ్ముడు గారండి. పేరు భానుప్రసాద్ అండి. ఎనిమిదో తరగతి చదువుతున్నాడండి. కాదు, తొమ్మిదో తరగతి. భానుప్రసాద్ రామచంద్రయ్య గారి ముఖంలోకి చూస్తూ అన్నాడు. తొమ్మిదో పదో తర్వాత గాని ఇంతకీ పెళ్ళికొడుకేడి? అతని తల్లిగారేది? చికాకుని అణుచుకుంటూ శాస్త్రిని నిలదీస్తూ ప్రశ్నించాడు. వారండి, వారు తర్వాత వస్తామన్నారండి. వారు రాకున్నా పర్లేదండి, ఇతనొచ్చాడు కదండి, చాలండి. ఇతని మాట ఆ ఇంట్లో వేదవాక్కండి. కావచ్చునేమో, కానీ పెళ్లి కూతుర్ని కూడా. బాబు, నాకన్నీ తెలుసునండి, మీరు కాస్త లోపలికి రండి. పిలకశాస్త్రి బ్రతిమాలబోయాడు. రామచంద్రయ్యకి ఒళ్ళు మండిపోయింది. రెక్క పట్టుకుని పక్కగా లాక్కు వెళ్ళి కటువుగా అన్నాడు. వాళ్ళకి బుద్ధి లేకుంటే నీకెందుకర్లే? పెళ్లి కూతుర్ని చూసేది, నిర్ణయం చెప్పేది ఈ బుడ్డి వెదవగాడా? ఏం పనయ్యా ఇది? చూసిన వాళ్ళు విన్నవాళ్లు నవ్వడానికా నువ్వు ఈ పని చేసింది? బాబు రామచంద్రయ్య గారు, కాస్త నా మాట వింటారా? విననయ్యా, చస్తే విన్ను. చూడు, వచ్చిన దారిని వెళ్ళు. ఆ కుర్రాణ్ణి బస్సెక్కించాయి. నాకసలు కోపం వస్తే మనిషిని కాను, వెళ్ళు.
బాబు, నే చెప్పేది కాస్త వినండి. ఆ తర్వాత ఎన్ని చీవాట్లు వేసినా పడతాను. ఈ కుర్రాడు చిన్నవాడని అస్సలు అనుకోవద్దు. అదీగాక అసలు ఏం జరిగిందంటే, నేను వాళ్ళని తీసుకువద్దామని వెళ్ళానా, అక్కడ పెళ్ళికొడుకు తల్లికి నూటొకటి జ్వరం వచ్చింది. పాపం ఆవిడ చాలా బాధపడింది. పెళ్ళికొడుకుని ఒక్కడిని వెళ్ళి చూసి రమ్మంది. అతను ఒప్పుకోలేదు. మరోసారి వెళదామమ్మా అన్నాడు. అయ్యో, మీరొస్తారని రామచంద్రయ్య గారు ఎదురు చూస్తున్నారమ్మగారు అన్నాను నేను. నిజమే మరి, మాయదారి జ్వరం వచ్చి పడింది, ఇప్పుడెలా అని ఆలోచించారు. అప్పుడు ఈ ప్రసాదు నే వెళ్ళి చూసొస్తానమ్మా అని బయలుదేరాడు. వద్దురా బాబు, మర్యాదగా ఉండదు, వారు ఏమైనా అనుకోగలరు అని వారించింది తల్లి. ఇతను వినలేదు. మా వదిన్ని నేనే చూడాలి, నాకిష్టమైతేనే ఈ పెళ్లి జరగాలి అని పట్టుబట్టి అన్నగారిని తల్లిని ఒప్పించి బయలుదేరాడు. ఈ అబ్బాయికి మన సంపూర్ణమ్మ నచ్చిందా, ఈ పెళ్లి జరిగిపోతుంది. ఇందుకని ఇతన్ని తీసుకునొచ్చాను. అయ్యా, ఇది సంగతి, ఇంకా ఆలోచించకండి, పదండి లోపలికి తొందర పెట్టేశాడు పిలక శాస్త్రి. రామచంద్రయ్య గారికి ఈ మాటలు నచ్చకున్నా ఏం చేయలేక శాస్త్రి వెంట లోపలికొస్తూ భానుప్రసాద్ని కాళ్ళు కడుక్కోమని తువ్వాలందించారు. అప్పుడే ఇరుగు పొరుగు అమలకలు జట్కా ఆగగానే కిటికీల్లోంచి తలుపు ఓర వాకిలిగా తీసుకుని సంపూర్ణని చూడ్డానికొచ్చిన పెళ్ళికొడుకు కోసం ఆతృతగా చూసి నిక్కర్లో ఉన్న కుర్రాడు తప్ప మరెవరూ దిగకపోవడంతో అర్థం కానట్లు చూస్తూ చెవులు కొరుక్కుంటున్నారు. పార్వతమ్మ భానుప్రసాద్ని అలా చూస్తూ నిలబడిపోయింది. నా కూతుర్ని చూసేది ఈ కుర్రాడా అనుకుంది కోపంగా. గ్లాస్తో మంచినీళ్లు తీసుకురామా సుమిత్ర. తండ్రి కేక విని వెండి గ్లాసులో చల్లని నీళ్లు పట్టుకు వెళ్లబోతున్న కూతురి చేతిలో గ్లాసు లాక్కుంటూ, అక్కడికి నువ్వెందుకు గాని ఆ పట్టుపావడ విప్పి దాచు, మాపి పాడు చేస్తున్నావు కసురుకుంది. వాళ్ల మీద కోపం నా మీద చూపిస్తావేంటి, మధ్య నేనేం చేశాను? సుమిత్ర విసురుగా గదిలోకి వెళ్ళింది. సంపూర్ణ గోళ్ళు గిల్లుకుంటూ కూర్చున్నదల్లా చప్పున లేచి, సుమిత్ర, పెళ్ళికొడుకుని చూసావా, ఎలా ఉన్నాడే అంది ఆతృతగా. ఆ చూశాను. ఎలా ఉన్నాడు? గిరజాల క్రాఫు, పెద్ద కళ్ళు, పొట్టిగా గుండ్రంగా తెల్లగా. తర్వాత? బెల్టు బూటు, మెడలో పులిగోరు గొలుసు, కుడి చేతికి రావాకు గొలుసు, తెల్లనిక్కరు, హాఫ్ షర్టు. భలే ఉన్నాడు అబ్బాయి గారు పడి పడి నవ్వింది సుమిత్ర. సంపూర్ణ గాబరా పడిపోయింది. చెల్లెల్ని గుంజి అడిగింది, పెళ్ళికొడుకు నిక్కర వేసుకొచ్చారా? సుమిత్ర మరీ పగలబడి నవ్వింది. అక్క ముఖంలోని కోపాన్ని చూసి భయపడి బలవంతంగా నవ్వు నాపుకుని, పెళ్ళికొడుకు రాలేదక్కా, ఆయనకి వీలు కాలేదట, అతని తమ్ములంగారు తరలొచ్చారు అంతే. ఇదంతా సరేగాని ఆ బుడ్డివాడు నిన్ను ఏం చిక్కు ప్రశ్నలు వేస్తాడో మరి, జాగ్రత్త తల్లి సానుభూతి వలకబోసింది. సంపూర్ణకి ఇదంతా అవమానంగా అనిపించసాగింది. పిలకశాస్త్రిని పిలిచి తిట్టి పారేయాలనిపించింది. ఏంటేంటో చేసేయాలనిపించింది. కానీ ఏమీ చేయకముందే తల్లి ప్లేట్లో లడ్డూలు బజ్జీలు పట్టుకుని తీసుకువెళ్ళడం కనిపించింది. ఈ దండ కూడా ఎందుకు అనుకుంటూ బట్టలు మార్చుకునే ప్రయత్నంలో ఉండగా తండ్రి మాటలు వినిపించాయి.
కాఫీ తాగుతావా టీయా? ఏదీ వద్దండి. సంపూర్ణ భానుప్రసాద్ గొంతు మొట్టమొదటిసారిగా వింది. గొంతు బాగుంది. అతను ఎలా ఉన్నాడో కాని ఓసారి చూస్తే చూడాలని మనసులో అనిపిస్తున్నా చెల్లెలు నవ్వుతుందేమో అని ఊరకుండిపోయింది. ఇంకా సావిళ్ళో భానుప్రసాద్ పెళ్లి కొడుకు కోసం వేసుంచిన నగిషి కుర్చీలో కూర్చున్నాడు. కుర్చీ ఎత్తుగా ఉండడంతో కాళ్ళు నేలకి ఆనడం లేదు. ప్లేట్లో పెట్టిన నాలుగు లడ్డుండల్లోనూ ఒక్కొక్కటిగా తీసుకుని మెల్లగా తింటూ గోడలకున్న ఫోటోల్ని పరీక్షగా చూస్తున్నాడు. ఆ ఫోటోల్లో కల్లా పారాడే చిన్ని కృష్ణుడు వెన్నముద్ద మింగడం చూస్తూ కిసుక్కున నవ్వి అంతలోనే నవ్వుని ఆపేసుకుని తిండిలో పడిపోయాడు. అయ్యా, ఆ అమ్మాయిని పిలుస్తారా? పిలకశాస్త్రి వినయంగా అడిగాడు. అంటూ పెద్దగా మూలిగి లోపల గడపలో నిల్చుని భానుని తదేకంగా చూస్తున్న పార్వతమ్మను పిలిచాడు. ఇదిగో ఏమే, నిన్నే, అమ్మాయిని తీసుకురా అన్నాడు సగం ఇష్టంగా సగం అయిష్టంగా. సుమిత్ర, అక్కనిలా రమ్మనమ్మా. పార్వతి కదలకుండానే కేక పెట్టింది. అక్క రమ్మంటున్నారు నాన్న, కూర్చున్న చోటు నుంచి లేవకుండానే అంది సుమిత్ర. నే వెళ్ళను, చీర మార్చుకునే ప్రయత్నంలో ఉంటూ అంది. ఈ కూతురి జవాబు సావిళ్ళో ఉన్న రామచంద్రయ్యకి వినిపించింది. భార్య ముఖంలోకి తీక్షణంగా చూశాడు. పార్వతమ్మ గాబరా పడిపోతూ గదిలోకి నడిచింది. రామ త్వరగా, అవతల నాన్నకి కోపం వచ్చిందంటే అసలే మనిషి కారు. సంపూర్ణ ఇంకేం చేయలేక తల్లి వెంటొచ్చి సావిళ్ళో తండ్రి పక్కనే ఖాళీగా ఉన్న ఓ కుర్చీలో కూర్చుంది. ఇతను భానుప్రసాద్ సుందర్రావు తమ్ముడట. నైన్త్ చదువుతున్నాడట. భానుప్రసాద్, ఈ అమ్మాయే మా అమ్మాయి సంపూర్ణ, పరిచయం చేశారు రామచంద్రయ్య గారు. అలవాటుగా సంపూర్ణ నమస్కారం చేయబోయి ఆగిపోయింది. భాను సంపూర్ణ ముఖంలోకి చూస్తూ ఉండిపోయాడు. పిలకశాస్త్రి గారు, రామచంద్రయ్య గారు లోకాభిరామాయణంలో పడ్డారు. భాను సంపూర్ణని పరీక్షగా చూసి మళ్లీ తిండి గొడవలో పడిపోయి గోడనున్న గోపాలకృష్ణుడి ఫోటోలకి చూడసాగాడు. సంపూర్ణ అతన్ని తాపీగా గమనిస్తోంది. అందమైన ముఖమే, కానీ కాస్త బొద్దుగా ఉన్నాడు. కళ్ళు మంచివే. ఈ అబ్బాయి నన్ను చూడ్డానికొచ్చి గోడనున్న గోపాలకృష్ణుణ్ణి చూస్తాడేమిటి? విసుగ్గా కూర్చుంది. పార్వతమ్మే మళ్ళీ వచ్చి రెండు లడ్డుండలు భాను ప్లేట్లో వేసింది. పిలకశాస్త్రి గారు చాలమ్మా చాలు అంటూ ప్లేటు కింద పెట్టేశాడు. భాను దృష్టిని గోడ మీద నుంచి చేతిలో ఉన్న ప్లేట వైపు తిప్పాడు. ఇంకా నాలుగున్నాయి. కళ్ళతోనే లెక్కబెట్టుకుని అమాయకంగా శాస్త్రిగారి వైపు చూశాడు. అక్కర్లేకుంటే వదిలేసే, మరేం పర్వాలేదు. మగ పెళ్లివారి తరపువాడివి అన్నట్టుగా కళ్ళతోనే సైగ చేశాడు శాస్త్రి. పారేయడం నాకు అలవాట్లేదే, కళ్ళతోనే జవాబిచ్చాడు భాను. అయితే మెల్లగా తిను. అంతే చేస్తాను అన్నట్లుగా లడ్డుండ ఒక్కొక్కటి తింటున్న భానుని చూసింది సుమిత్ర. అమ్మా, మరో రెండు వెయ్యివే ఆ అబ్బాయికి అంది నవ్వు ఆపుకుంటూ. ఇప్పటికీ ఇబ్బంది పడిపోతున్నాడు, ఇంకొద్దులే, పిల్లాడు ముత్యంలా ఉన్నాడు, ముద్దొస్తున్నాడు. నీకు మగపిల్లలందరూ ముద్దొస్తారు, ఆడపిల్లలంటేనే విసుగు, మూతి తిప్పింది సుమిత్ర.
పిలకశాస్త్రి తనే సంపూర్ణని ఏవేవో ప్రశ్నలు వేశాడు. సంపూర్ణ జవాబు చెప్పకూడదు అనుకుంది. కానీ తండ్రిని చూసి కోపాన్ని మింగుకుంది. జవాబులు చెప్పేసింది. భాను సంపూర్ణ చెప్పే జవాబులు శ్రద్ధగా వింటున్నాడు. అబ్బాయి గారు, ఇంకా మీరేమన్నా అడుగుతారా? అక్కర్లేదన్నట్టు తల అడ్డంగా ఊగించేసరికి సంపూర్ణ ఇంకా వెళ్ళిపోనా అన్నట్టుగా తండ్రి ముఖంలోకి చూసింది. ఇంకాసేపు కూర్చో మందలింపుగా చూశాడు. సంపూర్ణ మూతి బిగించుకుంది. ఇంతలో రామచంద్రయ్య గారి కోసం ఎవరో రావడంతో ఆయన లేచి బయటికి వెళ్లారు. సంపూర్ణకి అవకాశం చిక్కింది. తననే చూస్తూ ఒక్కో లడ్డూ తింటున్న భానుని నాలిక బయటపెట్టి వెక్కిరించింది. భాను కళ్ళు మిటకరించి చూస్తున్నాడు. సంపూర్ణ చివాలున లేచి లోపలికి వెళ్ళిపోయింది. తెల్లవారగానే ఇరుగు పొరుగు ఈ పెళ్లి చూపుల గురించి ఎలా గుసగుసలు పోతారో, హేళన చేస్తారో ఊహించుకుంటూ ఆవేశం తెచ్చుకుంది. తలలో ఉన్న పువ్వులు లాగి నేలకేసి కొట్టింది. చీర మార్చేసుకుంది. అయినా శాంతిగా లేదు. గదిలో అటు ఇటు తిరుగుతోంది. ఇంకా సావిడిలో భాను తిండి చాలించి చేయి కడుక్కున్నాడు. షర్టు జేబులో ఉన్న తెల్లని కర్చీఫ్ తీసుకుని మూతి చెయ్యి తుడుచుకున్నాడు. బాబూ వెళదామా? చీకటి పడబోతోంది. బస్సులు మళ్ళీ అందవు. వెళదాం. భాను కుర్చీలోంచి దిగాడు. లోపలికొచ్చిన రామచంద్రయ్య గారిని వెళ్ళొస్తామండి, నాలుగు రోజుల్లో మీకు ఉత్తరం రాయిస్తాను, నమస్కారం అని చెప్పి బయటికి రాబోయి ఆగి పార్వతమ్మకి నమస్కారం చేశాడు. ఆవిడ మురిసిపోయింది. ఎంత నెమ్మది, ఎంత మర్యాద, చిన్నవాడైనా ఎంత కుదురుగా కూర్చున్నాడు అనుకుంది. వెళ్ళొస్తానని పెళ్లి కూతురికి చెప్పండి అన్నాడు. అలాగే బాబు. పార్వతమ్మ పక్కనున్న సుమిత్రను చూసి వస్తానండి అన్నాడు. మంచిది అన్నట్లు తల ఊపింది. భాను శాస్త్రిగారితో బయటకొచ్చేసి జట్కా ఎక్కాడు. జట్కా కదిలి వెళ్ళిపోయిన శబ్దమైన తర్వాత సంపూర్ణ చిరచిరలాడుతూ యువతలకొచ్చింది. తండ్రి చుట్టుపక్కల లేడని గ్రహించింది. ఇంకా తల్లి మీద విరుచుకుని పడింది. ఏమ్మా, ఆ అబ్బాయి వస్తే మాత్రం మీరిలా ఎందుకు చూపించారమ్మా? మనకి అభిమానం ఉండక్కర్లేదా? పెళ్ళికొడుకు కాదు, అతని తల్లా కాదు, అన్నా కాదు. గోళీకాయలాడే వయసున్న ఈ తమ్ముడా వచ్చి నన్ను చూసేది? చిచ్చి, అందరూ నన్ను చూసి రేపటి నుంచి ఏడిపించరటే. పార్వతమ్మ కూతురికి జవాబు చెప్పలేకపోయింది. అలా అని ఊరుకోనూ లేకపోయింది. నోరు మూసుకో, మాకన్నీ తెలుసులే అని కసురుకుంటూ వంట చేసుకునేందుకు లోపలకు నడిచింది. సంపూర్ణ ముఖం మాడ్చుకుని గదిలోకి వెళ్ళి మంచం మీద ముసుగు పెట్టుకుని పడుకుంది. వారం రోజులు గడిచిపోయాయి. మగ పెళ్లివారి దగ్గర నుంచి ఏ ఉత్తరమూ రాలేదు. పోస్ట్ మ్యాన్ కోసం పార్వతమ్మ, రామచంద్రయ్య గారు ఎదురు చూసి చూసి విసిగెత్తిపోయారు. శాస్త్రి గారిని పిలిచి తిట్టి పారేశాడు. ఏమయ్యా, నీ మాటలు విని ఆ రోజు ఆ చిన్నపిల్లాడొచ్చిన నా పిల్లని చూపించాను. వెళ్ళి ఉత్తరం రాయిస్తానన్నాడు. అంతూ పంతూ లేదు. ఆ బొట్టిగాడికి నా పిల్ల నచ్చుండదా? నచ్చకపోవడానికి నా కూతురికి కన్నుంకరా కాలంకరా, రంగు తక్కువ చదువు తక్కువ.
అదేం కాదండి, వాళ్ళు చాలా మర్యాదస్తులు. ఈసరికి జవాబు రాసి ఉండాల్సిందే, ఎందుకు రాయలేదో అర్థమై చావడం లేదు. శాస్త్రి తలగోక్కున్నాడు. ఇదిగో చూడు, ఇలా ఎన్నాళ్ళని ఎదురు చూడ్డం వీల్లేదు. నువ్వెళ్ళి విషయం కనుక్కురా. ఇది కాకుంటే మరొకటి చూసుకుందాం. అలాగే బాబుగారు, ఇవాళ చూసి రేపు వెళ్ళొస్తాను. శాస్త్రి వెళ్ళిపోయాడు. ఉత్తరం రాయకుంటే పోయారు, పీడ వదిలిందిలే అనుకుంది సంపూర్ణ. కానీ శాస్త్రి మీద చాలా కోపంగా ఉంది. ఓ రోజు కాలేజీ నుంచి ఇంటికొస్తూ ఎలిమెంటరీ స్కూల్లో క్లాస్మేట్ అయిన విమలని వెంటబెట్టుకుని శాస్త్రి గారింటికి వెళ్ళింది. ఇలాంటి పెళ్లి చూపులు మరెప్పుడన్నా తెచ్చావా జాగ్రత్త అని హెచ్చరించడానికి. విమల పేరు చెబితే శాస్త్రికి చచ్చేంత భయం. రోడ్డు మీద ఎక్కడ చూసినా శాస్త్రిని, ఆయన పిలకముడిని వర్ణించి వర్ణించి ఏడిపించి ఆనందించడం ఆ పిల్లకి చిన్నప్పటినుంచి ఓ సరదా. పెద్దదైనా ఈ సరదా మాత్రం పోలేదు. పైగా శాస్త్రి ఇంటికి ఎదురుగా ఉన్న మూడో ఇల్లే విమల వాళ్ళది. విమల, సంపూర్ణ విసురుగా లోపలికి వెళ్లారు. పిలకశాస్త్రులు ఎక్కడున్నావు, ఇలారా పిలిచింది విమల. జవాబు లేదు. మళ్లీ పిలిచింది. శాస్త్రిగారి భార్య పెరట్లోంచి ఆపసోపాలు పడుతూ వచ్చింది. ఆయన లేరు, ఊరికి వెళ్లారు ఆయాసపడుతూ చెప్పింది. అలాగా, ఎప్పుడొస్తారు? అచ్చంగా ఆవిళ్లానే ఆయాసం నటిస్తూ అంది విమల. ఆవిడ ముఖం మాడ్చుకుంది. నాలుగు రోజుల వరకు రారు అంది. అంతే, రాయిలా నిల్చుంది. ఈవిడ మొండిది, లాభం లేదు, పద, ఆయన రాగానే కబురు పంపుతాను, రా అప్పుడు ఈయన భరతం పడదాం. ఈ విమల పేరు చెప్తేనే ఆయనకి హడల్లే. ఇద్దరూ రోడ్డు మీదకొచ్చేశారు. వెళ్ళొస్తానే విమల. అన్నట్లు నిర్మల ఉత్తరం రాసింది. అత్తవారింట్లో చాలా బాగుందట, మొగుడు చాలా ప్రేమగా చూసుకుంటాడట. సంపూర్ణను కూడా త్వరగా పెళ్లి చేసుకోమను. వెదవ చదువు చదువుకుని ఏం చేయాలి, ఉద్యోగం చేయాలా, ఊళ్ళేలాలా అని రాసింది. నాకు ఉత్తరం రాయలేదుగా. రాస్తానని రాసిందే, బహుశా ఇవాళ రేపో నీకు వస్తుంది. విమల, నువ్వు చదువు మానేశావు, మరి పెళ్ళెప్పుడు చేసుకుంటావు? విమల పేలవంగా నవ్వింది. చెప్పవే, ఎప్పుడు అసలు ఆ ప్రయత్నం చేస్తోందా మీ అమ్మ? పేద పిల్లలకి పెళ్లి కావడం అంటే మాటలా సంపూర్ణ. నాన్న లేడు, ఉన్న అమ్మ దగ్గర డబ్బు లేదు. అయినా దగ్గర వాళ్లలో వరసైన వాళ్ళన్నా లేరు. ఉన్న కట్నం ఇవ్వందే వాళ్ళు చేసుకోరు. ఇందుకని ఈ జన్మకి నా పెళ్లి కాదు కనుకనే ఏ రెండో పెళ్లివాడినన్నా చేసుకుందామని నిర్ణయానికి వచ్చాను. చిచ్చి, ఇదేం నిర్ణయం? నీ అందం చూసి, నీ మంచితనం చూసి ఏ యువకుడైనా కట్నం అక్కర్లేదనొచ్చు. అవన్నీ కలలో మాటలు కాదు, అవుతుందని నాకు నమ్మకం ఉంది విమల, చూస్తూ ఉండు. నిర్లిప్తంగా నవ్వింది విమల. సంపూర్ణ ఇంటికొచ్చింది. అక్క, నీకు ఉత్తరం వచ్చింది. సుమిత్ర కవరు అందించింది. సంపూర్ణకి సంతోషం వచ్చేసింది. నిర్మల నన్ను మర్చిపోయింది అనుకున్నాను, పొరపాటు. పుస్తకాలు ఓ పక్కన పడేసి కవరు చించింది. ఉత్తరమంతా నిర్మల తన భర్త ఎలా తనని ప్రేమిస్తున్నాడో, కలిసి షికార్లు ఎలా చేస్తున్నారో, ఈ జీవితం ఎంత తీయగా ఉందో వర్ణించి వర్ణించి రాసింది. ఆఖర్న మళ్లీ రాసింది.
అప్పుడప్పుడు అమ్మా నాన్న, మన ఊరు, నువ్వు, విమల గుర్తుకొస్తుంటారు. ఆ కాసేపు చాలా బాధగా ఉంటుందోయ్ సంపూర్ణ. మన కులాలు వేరైనా ముగ్గురం ఎంతో కలిసిమెలిసి ఉండేవాళ్ళం. మన స్నేహితానికి మీ బ్రాహ్మణత్వం గాని నా కాపు కులం గాని అడ్డు రాలేదు కదా. అసలు ఈ రోజుల్లో కూడా కులాలు మతాలు అంటూ మూర్ఖపు ఆలోచనలు చేయకూడదు సంపూర్ణ. మనందరిది ఒకటే కులం, ఒకటే మతం. మనం భారతీయులం అనుకుంటే సరిపోలేదు. మా వారికి కూడా ఇలాంటి ఆలోచనలే తప్ప చాదస్తం లేదు. కనుకనే నాకు చాలా ఆనందంగా ఉంది. అసలు పెళ్ళంటే మన అదృష్టం మీదనే ఆధారపడి ఉందేమో అనిపిస్తూ ఉంటుంది. ఇంతకీ నీ పెళ్లి ప్రయత్నాలు ప్రారంభించారట. ఏ పెళ్ళికొడుకన్నా వచ్చి చూశాడా? వివరాలు అన్నీ పెద్ద ఉత్తరం రాయి సంపూర్ణ. ఈసారి ఇంతే. నీ ప్రాణ స్నేహితురాలు నిర్మల. ఉత్తరం ఒకటికి రెండు సార్లు చదువుకున్నా ఇంకోసారి చదవాలనిపిస్తోంది. సంపూర్ణ, కాలేజీ నుంచి వచ్చి అరగంటైనా ఏం చేస్తున్నావే? రా కాఫీ తాగు. తల్లి పిలుపు విని ఉత్తరం తీసి దాచి లోపలికి వెళ్ళింది. కాఫీ గ్లాస్ తీసుకుని గదిలోకొచ్చి కూర్చుంది. వేడి కాఫీ తాగుతుంటే హాయిగా ఉంది. అంతవరకు ఉన్న నీరసం ఎగిరిపోయింది. సుమిత్ర పుస్తకాలు ముందేసుకుని లెక్కలు చదువుకుంటోంది. సుమిత్రకు పద్నాలుగేళ్లు, పదో తరగతి చదువుతోంది. ఈ ఏడాది పరీక్షలు రాస్తే వచ్చే ఏడాది అకలా కాలేజీకి వెళ్ళొచ్చు. ఇది సుమిత్ర కల.